Hi friends, welcome to my channel. నేను మీ బీదా Lakshmananda. సో ఇప్పుడిప్పుడే వచ్చిన పెద్ద బ్రేకింగ్ న్యూస్ అండి. A P P S C group two mains exam సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది వచ్చిందండి. సో ఏపీపీఎస్సి నుంచి అరుదుగా వచ్చే నోటిఫికేషన్స్ అండి. సో అందులో మెయిన్స్ ఎగ్జామ్ డేట్ కోసం లేదా పోస్ట్ పోన్ కోసం ఎంతోమంది అభ్యర్థులు ఎన్నో రిక్వెస్ట్లు అనేది పెట్టారు. దానిలో భాగంగా ఏపీపీఎస్సి వారు రీసెంట్గా ఒక వెబ్ నోట్ అనేది రిలీజ్ చేశారు. సో ఆ వెబ్ నోట్ యొక్క సారాంశం ఏమిటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. So A P P S C group two exam ఈ మంత్ ట్వంటీ ఎయిత్న జరగాల్సి ఉంది. కానీ అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ వల్ల ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ చేస్తున్నామని చెప్పి వెబ్ నోట్ అనేది ఈ సాయంత్రం రిలీజ్ చేశారు. రివైజ్ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది తర్వాత అనౌన్స్ చేస్తామంటూ వెబ్ నోట్ అనేది రిలీజ్ చేశారండి. సో ఎంతోమంది అభ్యర్థులు, ఎంతోమంది రిప్రజెంటేషన్ ఫలితం ఈ మంత్ ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయింది. దాదాపు రెండు నుంచి మూడు నెలలు మనకి డేట్ అనేది ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి, జాబ్ సాధించండి ఫ్రెండ్స్.